సమస్యల మీద ఆర్ కృష్ణయ్య గారి కన్నా మన గుజ్జ సత్యం గారే రోజు నిత్యం కనబడుతుంటారు కాబట్టి వారిని మనం ఎమ్మెల్యేగా చూడాలి భవిష్యత్తులో వారిని అని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ వారిని అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈనాటి చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న తెలంగాణ చేనేత ఐక్యవేదిక అధ్యక్షులు రాపోలు వీరమోహన్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీసీ సిద్ధాంతకర్త, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారు, అలాగే ఇలాంటి దినోత్సవాన్ని మనం జరుపుకునే అవకాశాన్ని సృష్టించి ఎన్నో సంవత్సరాల తపనతో, కృషితో ప్రభుత్వాలను ఒప్పించి ఈరోజు మనకంటూ మన వృత్తికి ఒక దినోత్సవాన్ని ఏర్పాటు చేసిన ఎరమాద వెంకన్న నేత గారికి, అలాగే ప్రముఖ న్యాయ నిపుణులు రాపోలు భాస్కర్ గారికి, వేదిక మీదున్న కుల పెద్దలందరికీ, వేదిక ముందున్న చేనేత నాయకులకు, చేనేత వృత్తి ప్రేమికులందరికీ కూడా పేరు పేరున చేనేత జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు. సోదరులారా, ఇప్పటి వరకు మాట్లాడిన మన సోదరులు చేనేత రంగం ఎదుర్కొంటున్న రకరకాల సమస్యలు, మన వృత్తి ఎదుర్కొంటున్న సమస్యల గురించి కూడా చాలా వివరంగా చెప్పారు. మరి ఏ ప్రభుత్వాలైనా మనం స్వాతంత్ర ఉద్యమానికి కూడా మన చేనేత ఉద్యమం ఎంతో తోడ్పాటును అందించింది. ఆనాటి ఉద్యమం నుంచి కూడా మన చేనేత నాయకులు, చేనేత వృత్తి ఈ భారతదేశ స్వాతంత్ర ఉద్యమం నుంచి కూడా మనం ఉన్నాం ఆ రోజుల్లో. మరి ఈరోజు చూస్తే 2009లో 44 లక్షల మంది ఈ వృత్తిలో ఉంటే హ్యాండ్లూమ్ సెన్సెస్ 2019 ప్రకారం 31.5 లక్షల మందికి తగ్గిపోయింది. అంటే 10 సంవత్సరాల్లో 10 లక్షల మంది మన వృత్తిని కోల్పోయి ఇందులో ఉండలేక, బతకలేక బయటికి వెళ్ళిపోతున్నారు. మరి ఈ వృత్తి ఇలాగే కొనసాగితే ఇంకా ఓ 10 సంవత్సరాల్లో ఈ వృత్తి అంతా కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మరి ప్రపంచవ్యాప్తంగా చూస్తే మిత్రులారా, జపాన్, చైనా లాంటి దేశాల్లో చేనేత వృత్తిని ఒక కళా వృత్తిలాగా, ఒక కళలాగా భావిస్తూ అక్కడ లాభాపేక్ష లేకుండా, ఇప్పుడు వీరమోహన్ అన్న చెప్పారు, చేనేత కార్మికుల నుంచి వస్త్రం కొనుగోలు చేసి టిస్కో 40% యాడ్ చేసి అమ్ముతుంది. అంటే ఇక్కడ చేనేతని వ్యాపారంగా భావిస్తున్నారు. మరి వ్యాపారంగా భావించకుండా దీన్ని ఒక కళలాగా భావించి వస్త్రాలను తీసుకొని దానిని ప్రభుత్వ సబ్సిడీల ద్వారా అమ్మితే కళాకారులకు చేతి నిండా వృత్తి ఉంటుంది. ఈ వృత్తి 4 కాలాల పాటు బ్రతుకుతుంది. అంటే ప్రభుత్వ చిత్తశుద్ధి లోపం.
అంటే మనకు మీరు చూస్తే నేను చాలామంది, నాది పోచంపల్లి స్వగ్రామం, నేను చేనేత వృత్తిలో కొనసాగిన, నాది చేనేత కుటుంబం. చేనేత వృత్తిలో మీరు చూస్తే ప్రభుత్వపు నిధులు కానీ పథకాలు కానీ నూలు పైన వచ్చే సబ్సిడీ దగ్గర నుంచి మొదలు పెడితే చేనేత కార్మికులకు ఇచ్చే పెన్షన్లు అనుకోండి, బీమా కార్యక్రమాలు అనుకోండి, మిగతా కార్యక్రమాలు ఏవైనా సరే ఎన్నో ఇబ్బందులకు ఓరిస్తే తప్ప మన చేతికి అందట్లేదు. ఒక చేనేత కార్మికుడు జియో ట్యాగింగ్ వేసుకోవాలి అంటే అది ఒక ఆధార్ కార్డు కాదు కదా, అంతకన్నా ఈ దేశంలో ఎంతో సాధించాల్సినంత కష్టంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. మరి ఎందుకున్నాయి ఇలాంటి పరిస్థితులు? ఈ దేశము, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు చేనేత వృత్తులను, చేనేత కులాలను ఎందుకు పట్టించుకోవట్లేదు? ప్రపంచమంతా కళలన్నింటినీ గొప్పగా చూస్తుంటే మన చేనేత వస్త్రాలు ఖండాంతరాలు దాటి ఎందో దేశాల్లో గొప్ప గొప్ప స్థాయిలో ఉంటే మరి అలాంటి వృత్తిని ఆచరిస్తున్న మన చేనేత కార్మికుల జీవితాలు ఎందుకు ఇంత కడుదుర్భరంగా ఉన్నాయి? మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా రాజకీయంగా వాటిలో బలం ఎంత ఉంది, వాళ్ళ గొంతు ఎంత ఉంది, ఏ కార్యక్రమంలో వాళ్ళ బలం ఎంతో చూపిస్తారన్న ఉద్దేశంతోనే ఓట్ల లెక్కలతోనే రాజకీయ చైతన్యం ఎంతుందన్న లెక్కల ద్వారా మాత్రమే ఈ ప్రభుత్వాలు వాళ్ళ బడ్జెట్లో మనకు భాగాలు ఇస్తున్నాయి. మీరు చూస్తే ఈ దేశ రైతు ఒక ఎకరం భూమిలో ఈ జాతీయ సంపద ఎంత సృష్టిస్తున్నారో, మీరు మనం ఒక మొగ్గం ద్వారా ఒక సంవత్సరంలో అంతకన్నా ఎక్కువ జాతీయ సంపద సృష్టిస్తున్నాం. కానీ ఈరోజు రైతన్నకున్న గుర్తింపు నేతన్నకు లేదు, రైతన్నకిచ్చే సబ్సిడీలు నేతన్నకు లేవు, రైతన్నకున్న గౌరవాలు నేతన్నకు లేవు. ఎందుకు లేవు? ఎందుకు, ఏంటి కారణం ఇదంతా? మనలో రాజకీయ చైతన్యం లేకపోవడం, ఆ చైతన్యంలో మనం వెనకబడడం, మన గొంతు బలంగా వినిపించకపోవడం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు చూస్తే పద్మశాలి చేనేత కులాలు సంఖ్యాపరంగా తెలంగాణలో 5-6 శాతంలో ఉంటాయి. కానీ రాజ్యాధికారంలో చూస్తే, ప్రభుత్వంలో చూస్తే మనం గుండు సున్నా. ఇప్పుడే రేపు రాష్ట్ర ప్రభుత్వం జరిగిపోయే తెలంగాణ జాతీయ దినోత్సవానికి ఒక ఇన్విటేషన్ కార్డు కొట్టించారు తెలంగాణ ప్రభుత్వం. దాంట్లో దాదాపుగా 15 మంది ఇన్వైటీల పేరు ఉంటే అందులో ఒక్క పద్మశాలి పేరు కూడా లేదు. అందులో భాగంగా ఈనాటి చేనేత దినోత్సవ రూపశిల్పి ఎర్రమాదం వెంకన్నను కూడా వాళ్ళు ఇన్వైట్ చేయకపోవడం అనేది ఎంత దారుణమైన విషయం అంటే ఈ రాష్ట్రంలో ఆ వేడుకల పైన కూర్చునే ఒక పద్మశాలి నాయకుడు లేడా, ఒక ఎమ్మెల్యే లేడా, అంటే మనకంటూ ఒక నాయకుడు లేడా? మరి నాయకులు లేనప్పుడు మనకు వచ్చే కష్టానికి, మనకు వచ్చే నష్టానికి ఎవరిని అడుగుదాం, ఎక్కడికి వెళ్దాం, ఎవరికి చెప్దాం మన కష్టాన్ని?
కాబట్టి పద్మశాలి సోదరులందరికీ కూడా, చేనేత వృత్తిలో నిమగ్నమైన ప్రతి ఒక్క సోదరికి కూడా, సోదర సోదరులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, వీటన్నింటికీ అంతిమ లక్ష్యం, అంతిమ దారి ఏదైతే ఉందో అది రాజ్యాధికారంలో, ప్రభుత్వంలో మనం భాగం సంపాదించుకోవడమే. అధికారంలో భాగం ఉంటే తప్ప మనకి ఇంకేమి దక్కవు. మన కష్టాలు నష్టాలు వినేవాళ్ళు ఉండరు. కాబట్టి మనం అందరం కూడా రాజకీయ చైతన్యంతో, ఐకమత్యంతో, మన కులంలో ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ప్రోత్సహించుకుంటూ మనం రాజ్యాధికారం దిశగా ముందుకెళ్ళాలని, గత 2 సంవత్సరాలుగా తెలంగాణలో అద్భుతంగా జరుగుతున్న బీసీ ఉద్యమంలో తెలంగాణ చేనేత కులాలు కూడా ముందుండాలని, మీరు మనమంతా కలిస్తేనే మనం కలలుగన్న రాజ్యాధికారాన్ని సాధించుకుంటామని చెప్పేసి మరొకసారి మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.
చాలా ధన్యవాదాలు. ఇక ఇద్దరు.